Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మన cm revanth reddy గారు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని గతంలో చెప్పడం జరిగింది ఎన్నికల హామీలో భాగంగా. ఇక ఇప్పటికే ఈ 2500 రూపాయలను విడుదల చేయాల్సిన కూడా మన తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది రావడం, ఎన్నికలు రావడం వెంట వెంటనే కూడా ఈ 3 నెలల కాలంలో కూడా మనకు టకటక అనేసి ఎన్నికలు రావడంతో ఏ పథకాలు కూడా మనకు అమలు చేయలేకపోయింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా అన్ని ప్రక్రియలు కూడా పూర్తి అయిపోయి మళ్ళీ కూడా ప్రజాపాలన మొదలైందని మనకు మహిళలందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక ఏ తేదీ నుంచి ప్రతి నెల ఈ 2500 రూపాయలు ఇవ్వబోతున్నారు, మనకు ఏ మహిళలకు లబ్ధి చేకూరుతుంది, ఎంతవరకు మహిళలకు ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది, ఇక అన్ని కులాల వారికి ఇస్తారా, కుటుంబంలో ఎంతమందికి ఇస్తారు, అలాగే మనకు రేషన్ కార్డు ఇవన్నీ కూడా తప్పకుండా కలిగి ఉండాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా చిన్న వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోలో QR code కనిపిస్తుంది కదా పైన, ఆ QR code scan చేసిన అలాంటి వికలాంగులకు మీరు ఏదైనా కూడా హెల్ప్ చేయాలనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ QR code అనేది స్కాన్ చేసి మీరు హెల్ప్ చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తుంటాను. మీకు తోచినంత 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు హెల్ప్ చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. మీ సహాయం కోసం అయితే నేను ఎదురు చూస్తుంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు మరొక రిక్వెస్ట్ అండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. కేవలం 4 నిమిషాల వీడియో మాత్రమే ఇది, దయచేసి లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది వీడియో కింద, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి వీడియోను. షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా తప్పకుండా ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు జెన్యూన్ న్యూస్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన cm revanth reddy గారు అన్ని కులాల వారికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు కూడా, మహిళలందరికీ కూడా, మనకు అక్కచెల్లెమ్మలందరికీ కూడా మన cm revanth reddy గారు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఆ హామీని నెరవేర్చడానికి సమయం అయితే ఆసన్నమైందని, మళ్ళీ కూడా మన తెలంగాణలో ప్రజాపాలన మొదలైందని, ఈ ప్రజాపాలనలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాల వారికి కూడా, అంటే కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఈ డబ్బులను బ్యాంక్ అకౌంట్లోనే వేస్తారు. దీనికి సంబంధించి ప్రజాపాలనలో కొన్ని లక్షల మంది మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తులన్నీ కూడా పరిశీలించినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదని గుర్తించడం జరిగింది. ఇక సర్వేకి అయితే అధికారులను పంపించడం జరుగుతుంది. అంగన్వాడీ కార్యకర్తలు మరియు ఆశా కార్యకర్తలు అయితే వచ్చి మీకు సర్వే అనేది చేస్తారు. సర్వేకి వచ్చినప్పుడు తప్పకుండా మీరు ration card, Aadhaar card, bank account ఈ మూడు పత్రాలు మీరు కలిగి ఉండాలి. ఈ మూడు కలిగి ఉన్న వారికి మాత్రమే మీకు ప్రతి నెల కూడా 2500 రూపాయలను బ్యాంక్ అకౌంట్లోకి వేస్తారు. రేషన్ కార్డు అనేది తప్పనిసరి. ఈ అర్హతలన్నీ ఉన్న వారికి మాత్రమే ప్రతి నెల కూడా 2500 వస్తాయి. ఇక జూలై నెల నుంచి కూడా ప్రతి నెల కూడా మహిళల ఖాతాల్లోకి 2500 రూపాయలు జమ చేయడానికి మన తెలంగాణ cm revanth reddy గారు అయితే ఏర్పాట్లు అయితే చేశారు. ఇక వచ్చే నెల నుంచి మహిళలందరికీ మరొక 10 రోజుల్లో ఈ ప్రక్రియ అనేది మొదలవుతుంది. దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. ఆల్రెడీ అవకాశం చేసుకున్న వాళ్ళకి పర్లేదు, మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే కూడా అవకాశం ఇస్తారు. ఇక అధికారులు సర్వేకి వచ్చి వివరాలని కూడా అప్డేట్ చేసుకుని మీకు అందరికీ కూడా ఈ డబ్బులు వచ్చేటట్టు అయితే చేస్తారు. ఇది ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. అలాగే QR code scan చేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి.
తీసుకొని ఎన్నికల మేనిఫెస్టోని తయారు చేసిన సహచర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కమిటీలో సభ్యులుగా చేర్చడం జరిగింది. ఈరోజు రైతు భరోసా విధి విధానాలను ఖరారు చేయడానికి రైతు సంఘాలను, రైతు కూలీ సంఘాలను, రాజకీయ పార్టీలను, వివిధ వర్గాల నుంచి సలహాలు సూచనలు తీసుకొని విధి విధానాలు ఖరారు చేసి పారదర్శకంగా ప్రజలకు వివరించే విధానపరమైన నిర్ణయం తీసుకోవడానికి రైతు భరోసా కోసము మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించినము. భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అందరితో చర్చించి జూలై 15 తారీఖు లోపల ప్రభుత్వానికి నివేదికను అందించడం జరుగుతుంది. ఆ నివేదికను రాబోయే బడ్జెట్ సమావేశాలలో శాసనసభలో ప్రవేశపెట్టి అందరి శాసనసభ్యుల యొక్క అభిప్రాయం తీసుకొని భవిష్యత్ కార్యాచరణను, రైతు భరోసా విధి విధానాలను నిర్ధారించి ఆ నియమ నిబంధనల మేరకు అర్హులైన ప్రతి ఒక్కరికి రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని మా మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నది. ఈ విషయాలు కూడా మీ ద్వారా రాష్ట్ర రైతాంగానికి మేము చెప్పదలుచుకున్నాము. మా ప్రభుత్వం జవాబుదారీతనంగా పనిచేయాలనుకుంటుంది. పారదర్శకంగా ప్రజల ముందు మా విధి విధానాలను పెట్టి ముందుకు నడవాలనుకుంటున్నాము. ఇక మూడవ అంశం, వివిధ పత్రికలల్లో, టీవీలల్లో, కొన్ని పొలిటికల్ పార్టీ ఓన్డ్ మీడియా కూడా రకరకాల రాద్ధాంతాలు, విషయాలను చిలువలు పలువలు చేసి, లేదా ప్రభుత్వం మీద అపోహలు కలిగించడానికి, లేదా ఎక్కడో సమావేశాలలో ఉన్న మంత్రులను, ఎమ్మెల్యేలను లేని వార్తల్ని ప్రశ్నల రూపంలో వాళ్ళని అడిగి వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడించి దానికి ప్రచారం కల్పించి ప్రభుత్వం యొక్క ప్రతిష్ట దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. అందుకు గాను మంత్రివర్గ నిర్ణయాలు కానీ ప్రభుత్వ పరిపాలనకు సంబంధించిన అంశాలను మీడియా మిత్రులకు బ్రీఫింగ్ చేయడానికి మంత్రివర్గం నుంచి ఇద్దరు అధికార ప్రతినిధులుగా ఇద్దరు మంత్రులను నియమిస్తున్నాము. దానికి శ్రీధర్ బాబు గారు మిత్రుడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బాధ్యత తీసుకుంటారు. మీడియా మిత్రులకు నా సూచన, మీకు ఎలాంటి ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు కావచ్చు, వివరాలు కావచ్చు, అపోహలు కావచ్చు, మీకు సమాచారం కావాలంటే దానికి సంబంధించి శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడు మీడియా మిత్రులకు అందుబాటులో ఉంటారు. వారిద్దరిచ్చే సమాచారమే అధికారిక సమాచారము. మీరు ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా ఊహించుకోవడానికి కానీ, కాయించుకోవడానికి కానీ, రాయించుకోవడానికి కానీ, చూయించుకోవడానికి కానీ అవకాశం లేకుండా పకడ్బందీగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది. కాబట్టి మీడియా మిత్రులకు ప్రభుత్వానికి సంబంధించిన ఏ సమాచారం కానీ లేకపోతే ఏ అపోహలను తొలగించుకోవడానికి వారిద్దరు అందుబాటులో ఉంటారు. మా ప్రభుత్వం పక్షాన పరిపాలనకు సంబంధించి మీకు ఏ వివరణ కావాలన్నా ఇద్దరు మంత్రులు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇక నుంచి మీకు ఏదైనా సమాచారం అవసరమైతే ఆ ఇద్దరు మంత్రులను సంప్రదించాల్సిందిగా మీడియా మిత్రులకు నేను తెలియజేస్తున్నా. ఇక రాజకీయాలు అంటారా, రాజకీయాలకు సంబంధించి ఏ నాయకుడైనా మాట్లాడతాడు, ఏ మంత్రి అయినా మాట్లాడతారు, దానికి దీనికి సంబంధం లేదు. ప్రభుత్వం పరిపాలనకు సంబంధించి నిర్దిష్టంగా శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్పందిస్తారు. మిగతా విషయాలు ఏదంటే సంబంధిత శాఖ మంత్రులు వాళ్ళ శాఖలకు సంబంధించిన వివరణలు కానీ వివరాలు కానీ మీకు అందిస్తారు.